V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream media. So జనరల్గా విమెన్లో ఎక్కువగా ఇబ్బంది పెట్టే ప్రాబ్లం ఏదైనా ఉందంటే దగ్గినా తుమ్మినా యూరిన్ లీక్ అవుతూ ఉండడం. సో ఫార్టీ తర్వాత ఎక్కువగా ఈ ప్రాబ్లం వేధిస్తూ ఉంటుందని చెప్తూ ఉంటారు. అయితే ఎందుకు అసలు ఈ ప్రాబ్లం రాకుండా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, వస్తే ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యూరో గైనకాలజిస్ట్ డాక్టర్ శ్రీజ గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, అంటే చాలా పెద్దవాళ్ళ దగ్గర మనం ఈ ప్రాబ్లం వింటాము. సో డాక్టర్ కావాలి అని అడుగుతూ ఉంటారు. అంటే దగ్గినా తుమ్మినా యూరిన్ లీక్ అవుతూ ఉండడం అంటే ఎందుకండి అసలు అది?
సో యూజువల్గా మన పెల్విక్ ఫ్లోర్ ఏదైతే మన కింద భాగంలో కండరాలు ఉంటాయో అవి వీక్ అవ్వడం వల్ల వచ్చే ప్రాబ్లమే ఈ దగ్గితే తుమ్మితే లీక్ అవ్వడం అండి. దీన్ని స్ట్రెస్ లీక్ అని అంటాము.
ఓకే.
సో మనం ఏదైనా చిన్న బరువు ఎత్తినా, ఇంట్లో వంట చేసుకునేటప్పుడు ఈ కూరగాయలు అక్కడి నుంచి ఇక్కడ తీసి పెట్టడం కానీ, కింద కొంగి లేవడం కానీ, ఇవన్నిట్లో కూడా ఈవెన్ బేబీని ఎత్తుకునే టైంలో కూడా, సో ఈ చిన్న చిన్న ట్రిగర్స్ లాగా ఉంటాయి. ఇవన్నిట్లో మనకి కొద్దిగా అంత యూరిన్ లీక్ కనిపిస్తూ ఉంటుంది. యూజువల్గా పోస్ట్ డెలివరీ కామన్గా చూస్తారు. ఈ రీజన్ ఏంటిది అంటే డెలివరీ అప్పుడు, ప్రెగ్నెన్సీ అప్పుడు కూడా మన పెల్విక్ ఫ్లోర్ ఏదైతే కింద భాగంలో కండరాలు ఉంటాయో దాని మీద ప్రెషర్ పడడం వల్ల వీక్ అవుతుంది. సో ఈ వీక్ ఫ్లోర్కి మనం ఎక్సర్సైజ్ ఏం చెయ్యము, ఫర్దర్గా వీక్ వీక్నెస్ పెరుగుతూ పోతుంది అనమాట. సో దానికంటే బెటర్ ఏంటి అంటే మనకి డెలివరీ అయిన వెంటనే కొద్దిగా హెల్ప్ తీసుకొని ఈ పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజ్ అనేటివి చేయడం నేర్చుకోవడం ఫస్ట్. సో నేర్చుకుంటే కనుక మనం రెగ్యులర్గా ఎక్సర్సైజెస్ చేసుకోవచ్చు.
పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్ దానికి మందులు వాడాల్సిన పని లేదా?
ఎక్సర్సైజెస్ యూజువల్గా మందులు అనేటివి ఆ స్ట్రెస్ లీక్ అయితే పనిచేయవన్నమాట. సో స్ట్రెస్ లీక్కి మనకి ఉండే ఆప్షన్స్ ఏముంటాయంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కింద పెల్విక్ ఫ్లోర్ అంటాం. ఈ కింద భాగంలో ఉండే కండరాలంతా కలుపుకొని ఒక పది మజిల్స్ ఉంటాయి. ఆ పది కండలు కలుపుకొనే మనం పెల్విక్ ఫ్లోర్ అంటాం అనమాట. దాన్ని మనము గట్టిగా వెనక్కి పట్టుకోవడం అండ్ వదిలిపెట్టడం. ఇది మనకి ఫిజియోథెరపిస్ట్ చెప్తారు, అలాగే డాక్టర్స్ కూడా చెప్తారు. మీరు ఏ గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినా వాళ్ళు కూడా చెప్తారు. కానీ ఫ్లోర్లో ఏ కండరం వీక్నెస్ ఉంది అనేది మీరు యూరోగైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మీకు గైడ్ చేయగలుగుతారు.
అవును.
సో కొన్ని కొన్ని స్పెసిఫిక్ కండలు వీక్నెస్ ఉన్నప్పుడు దాన్ని మాత్రమే కంట్రోల్ తీసుకోవాలి, తీసుకొని దాన్ని వదిలిపెడుతూ ఉండాలి. ఓకే, అండ్ అది మనం బ్రీతింగ్ స్టాప్ చేయకుండా కంటిన్యూస్ బ్రీతింగ్ చేసుకుంటూనే చేయాలి.
ఓకే.
సో ఏది ఏదైనా వేరే ఎక్సర్సైజ్ చేసినప్పుడు కూడా ఇదే చెప్తారు, మీ బ్రెత్ కంట్రోల్ ఉండాలి, మీరు ఊపిరి తీసుకోవడం వదిలిపెట్టడం ఉండాలి అని. సేమ్ థింగ్ పెల్విక్ ఫ్లోర్లో కూడా ఉంటుంది. అండ్ ఈ ఎక్సర్సైజెస్ కనుక నేర్చుకుంటే రోజులో ఫైవ్ మినిట్స్ ఇన్వెస్ట్ చేస్తే సరిపోతుందండి మనకి ఇది నార్మలైజ్ అవ్వడానికి.
Yes ma'am.
But time taking, ఈ రోజు చేసాం రేపు మనకి డిఫరెన్స్ కనపడాలనేది జరగదు, త్రీ మంత్స్ పడుతుంది.
Yeah మ్యామ్. అయితే చాలామంది యూరిన్ వెళ్ళే అంత అంత టైంలో కూడా వాళ్ళు హోల్డ్ చేసుకోలేకపోతూ ఉంటారు. అదేంటి అసలు?
సో దీన్ని మనం అర్జెన్సీ అంటాం. మనకు కూడా బ్రెయిన్కి తెలిసేది అదే అనమాట, అర్జెంట్గా వచ్చేస్తుంది అని. సో అర్జెంట్గా వచ్చేస్తుంది అని ఆపుకోలేను. ఆపుకోలేనప్పుడు ఐదర్ మనం బాత్రూమ్కి వెళ్ళే వరకు హోల్డ్ చేయాలి, లేదు వెళ్ళే లోపే చుక్క చుక్క లీక్ అయిపోయేసి మనం బాత్రూమ్ వరకు వెళ్ళడం ఉంటుంది. దీన్ని దీనికి మెడికేషన్ ఉంటుందండి. ఇది మనం ఎలా అయితే ఇందాక చెప్పుకున్నామో స్ట్రెస్ లీక్ అయితే మనకి కండరాలు హోల్డ్ చేయడం మొదలు పెట్టడం, ఎక్సర్సైజ్ అన్నీ ఉంటాయి. కానీ అర్జెన్సీ ఎప్పుడైతే వస్తుందో ఇది మన బ్రెయిన్ నుంచి ఒక సిగ్నల్ రావడం అనమాట. దీనికి మనం మెడికేషన్ ఇవ్వచ్చు. పెద్దవాళ్ళకి యూజువల్గా ఈ ప్రాబ్లం ఉంటుంది, లేదు అంటే diabetes ఉన్న వాళ్ళకి కూడా ఈ ప్రాబ్లం ఉండొచ్చు. అండ్ దీనికి మనకి ట్రీట్మెంట్ వర్క్ అవుతుంది, మెడికల్ ట్రీట్మెంట్ అంటే మనం ఉత్త మెడిసిన్స్ ఇచ్చి కంట్రోల్ చేయొచ్చు.
ఓకే. సో అలాంటి వాటి కోసం ఎప్పుడైనా సర్జరీ అవసరం అయ్యేది ఎప్పుడు?
సో స్ట్రెస్ లీక్ ఉన్న వాళ్ళకి సర్జరీ అవసరం పడుతుంది. స్ట్రెస్ లీక్ అంటే దగ్గితే తుమ్మితే యూరిన్ పడడంలో ఏమవుతుందంటే ఈ మూత్రనాళం అనేది వీక్ అవుతుంది. వీక్ అని అంటే దాని దానిలో ఉండే కండలు ఏమి ఉండదు, కింద ఏదైతే సపోర్టింగ్ కండ ఉంటుందో ఇది వీక్ అయ్యి మనం దగ్గితే తుమ్మితే కిందికి పైకి మూవ్ అవ్వడంతో పైన ఉన్న బ్లాడర్ అంటే మూత్రం సంచిలోంచి యూరిన్ పడతా ఉంటుంది. సో దీన్ని మనం ఇది స్టెబిలైజ్ చేయడానికి కింద నుంచి టేప్ అనేది ఒకటి వేస్తాం అనమాట. ఇది ఒక ప్రొసీజర్. ఇది కింద నుండి చేస్తాం, అంటే ఎక్కడైతే డెలివరీ అవుతుందో అదే దారి గుండా వెళ్ళి మనం ఒక టేప్ వేయొచ్చు. సో ఇది చాలా సింపుల్ ప్రొసీజర్ అండి యాక్చువల్గా. సో ఐదర్ ఇది ఒక ట్రీట్మెంట్. ఇది ఎప్పుడు చేస్తామంటే మనకి ఫిజియోథెరపీ వర్క్ అవ్వట్లేదు, మనం ఎక్సర్సైజ్ అంతా పని చేయట్లేదు అన్నప్పుడు చేస్తాము. కొంతమందికి నార్మల్గా న్యాచురల్గా కూడా వాళ్ళ టోన్ అంటే ఏదైతే కండలు ఉన్నాయో అవి స్ట్రాంగ్గానే ఉంటాయి, అయినా కూడా వాళ్ళకి లీక్ అవుతుంది. ఇదేదో డ్యామేజ్ జరిగిందని దాని మీనింగ్.
ఓకే.
సో అదే డెలివరీ అప్పుడు డ్యామేజ్ అయి ఉండొచ్చు, లేదా కనెక్టివ్ టిష్యూ డిసీజెస్ అని కొన్ని ఉంటాయి అన్నమాట. అలాంటి వాళ్ళకి ఆర్థరైటిస్ ఇవన్నీ వాళ్ళ బాడీలో ఆల్రెడీ ఉండుంటాయి. సో ఈ కనెక్టివ్ టిష్యూ డిసీజెస్ ఉన్న వాళ్ళకి ఈ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది.
వేరే కండిషన్ కూడా ఉంటుంది.
సో దాని గురించి వెళ్ళినప్పుడు వాళ్ళు ఈ కంప్లైంట్ కూడా చెప్పినప్పుడు మా దగ్గరికి పంపిస్తూ ఉంటారు. ఈ స్పెసిఫిక్ కంప్లైంట్ తోటి వచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఇది చాలా నార్మల్ అనుకునే వాళ్ళే అందరూ. బట్ దీనికి ట్రీట్మెంట్ ఉంది అని అంటే హెల్ప్ తీసుకోవడంలో తప్పలేదు.
అవును. అయితే ఇంకా ఇంకా కొందరు కొందరిలో ప్రాబ్లం ఎలా ఉంటుందంటే యూరిన్ అనేది చాలా సన్న దారలాగా వస్తూ ఉంటుంది, అది ఎందుకు?
సో సన్న దారలాగా వస్తుంది అని అంటే ఐదర్ మనకి యూరిన్ వచ్చే నాళం కూడా సన్నగా అయిపోయి ఉండొచ్చు, లేదు అంటే మెనోపాజ్ తర్వాత అండి. సో ఏదైతే ముట్లు ఆగిపోతాయో దాని తర్వాత వాళ్ళకి ఈస్ట్రోజన్ అనే కాంపోనెంట్ చాలా వరకు తగ్గిపోతుంది. ఆ తగ్గిపోయిన దానివల్ల కిందంతా డ్రైనెస్ ఉండడము అండ్ యూరిన్ ఇన్ఫెక్షన్స్. యూరిన్ ఇన్ఫెక్షన్స్లో కూడా మనము కనుక ముందే కనుక్కోకపోతే ఆ దార సన్నగా రావడం ఉంటుంది. కానీ దీనికి ఫ్లో పెంచడానికి టాబ్లెట్ ఉంటుంది. బట్ అంతకంటే ముందు మనం రూల్ అవుట్ చేస్తామన్నమాట, అసలు ఇదేమైనా బయట ఏదైతే నాళం ఉంటుందో ఇది అబ్స్ట్రక్ట్ అయిందా అంటే అడ్డుకుందా ఏదన్నా, దీనికి మనం సింపుల్ ట్రీట్మెంట్ తోటి జస్ట్ ఆ దార పెంచడం వల్ల అది నాళం ఏదైతే ఉందో దాన్ని పెంచొచ్చు సైజ్. సో ఆ సైజ్ పెంచడంతో నార్మల్ అవుతుందా, లేదు అని అంటే ఇంకేదైనా ప్రొసీజర్ అవసరమా అనేది కూడా ఉంటుంది. బేసిక్ టెస్ట్ కొన్ని ఉంటాయి, అవి చేయించుకుంటే మనం దాని వెనకాల ఉన్న రీజన్ కూడా గుర్తుపట్టొచ్చు.
ఓకే, ఒక ఫార్టీ తర్వాత ఉమెన్ అసలు ఇలాంటి యూరిన్ సంబంధించిన ఇష్యూస్ సంబంధించి ఏదైనా తెలుసుకోవాలి అన్నప్పుడు ఎలాంటి టెస్టులు చేసుకోవాలి?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కామన్గా వచ్చేది యూరిన్ ఇన్ఫెక్షన్ అండి. యూరిన్ ఇన్ఫెక్షన్ అని అంటే మీకు మూత్రం వెళ్ళేటప్పుడు బర్నింగ్ సెన్సేషన్, మంటలాగా అనిపించిన, లేదు నొప్పి అవుతున్నా, యూరిన్ వెళ్ళేటప్పుడు మీకు నొప్పిగా అనిపిస్తుంది అన్న, లేదంటే ఫీవర్ రావడం, వణుకు, చిల్స్ అంటాం కదా, ఆ వణుకుతూ వచ్చిన ఫీవర్ ఉన్నా, అది మార్నింగ్ టైంలో వస్తుంది కొంతమందికి. సో ఇలాంటిది ఏదైనా ఉంది అని అంటే యూరిన్ ఇన్ఫెక్షన్ అయి ఉండొచ్చు. కొంతమందికి యూరిన్లో బ్లడ్ కూడా కనిపిస్తుంది. ఇది ఎప్పుడు అని అంటే యూరిన్ చాలా సివియర్గా ఇన్ఫెక్ట్ అయినప్పుడు మనకి రక్తం కనిపించడం కూడా జరుగుతుంది. అండ్ కొంతమందికి యూరిన్ తెల్లగా వెళ్తారు. సో కంప్లీట్గా పాలలాగా.
తెల్లగా అంటే
సో అందులో కూడా పస్సెల్స్ ఉండొచ్చు, లేదు అని అంటే ఇంకొక కైలూరియా అంటాము, అది కూడా కావచ్చు. బట్ అవన్నీ సెకండరీ ఇంకా. సో ముందుగా మనం చెక్ చేయించుకోవాల్సింది బేసిక్ యూరిన్ ఎగ్జామినేషన్ అంటాం, సియుఈ అని ఉంటుంది. ఆ ఒక్క టెస్ట్ చేయించుకుంటే సరిపోతుంది. బట్ చేసేటప్పుడు టెస్ట్ చేయించుకునేటప్పుడు మాత్రం మీరు ప్రాపర్గా కింద వాష్ చేసుకొని మిడ్ స్ట్రీమ్ అంటే కొద్దిగా వదిలేసిన తర్వాత పట్టుకొని మాత్రమే చేయాలి.
ఓకే, చక్కగా చెప్పారు మ్యామ్. సో అయితే ఫార్టీ తర్వాత ఉమెన్కి ఖచ్చితంగా టెస్ట్లు అనేవి అవసరం, డాక్టర్ ఫాలోఅప్ కూడా చాలా అవసరం. అది మెనోపాజ్ వచ్చే ముందు స్టేజ్ ఏజ్ అంటారు దాన్ని.
సో మెనోపాజ్ అనేది ఒక సింగిల్ ఏజ్ అని లేదండి, పెరిమెనోపాజ్ అని అంటాం దీన్ని. సో ఓవరాల్ మనకు ఒక ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ వరకు కూడా దీన్ని పెరిమెనోపాజల్ ఏజ్ గ్రూప్ అంటాము. మెనోపాజ్ ఈ టైంలో ఎప్పుడైనా రావచ్చు, ఫైవ్ వరకు.
ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ
సో మెనోపాజ్ ఇంకా ఎర్లీగా వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా లేట్ అయింది అని అంటే మాత్రం డాక్టర్ దగ్గర చూయించుకోవాలి. ఫ్యామిలియల్గా మదర్కి ఒక ఫిఫ్టీ టూకి అట్లా వచ్చింది అని అంటే డాటర్ కూడా అదే ఏజ్ గ్రూప్లో వస్తుంది.
అంటే లేట్ వచ్చినా కానీ ప్రాబ్లమేనా?
అవును, లేట్గా రావడం అని అంటే మనకి ఒక ఒక ఏజ్ పరిధి ఉంటుంది. సో అంతకంటే ఎక్కువ రోజులు బ్లీడింగ్ అవుతుంది అని అంటే దానికి రీజన్ ఏదైనా ఉండుండొచ్చు.
చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, అందరూ ఫాలో అవ్వాలని కోరుకుందాం. ప్రతి మహిళ కూడా తప్పకుండా ఈ వీడియో చూడాల్సిందే. చాలా చాలా డౌట్స్ని క్లియర్ చేశారు. ధన్యవాదాలు.
Thank you so much అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.